ఇదిగోండి ఇక్కడ పెంకు పడింది కదా, దీన్ని కనుక మనం సక్సెస్ఫుల్గా బయటకు తీయాలంటే ఒక టిప్ అనుకోకుండా వచ్చింది కాబట్టి చెప్తున్నాను. దీంతో ఇట్లా ఇట్లా అంటే అది వచ్చేస్తుంది. నేను దీప్తి అత్తగారిని అయితేనా,
మా అత్తగారు ఎంత మంచి ఆవిడ.
నేను వేసేటప్పుడే కలిపేస్తున్నాను చూసారా.
నువ్వు అసలు తోపక్క.
ఇప్పుడు నేను చేస్తున్నది పన్నీర్ తోపు. నీకు ఇష్టమైన వంట ఏంటి?
వంట నాకు పులిహోర చాలా ఇష్టం. అది కూడా చింతపండు పులిహోర, పంచప్రాణాలు, మామిడికాయ పప్పు చాలా చాలా ఇష్టం.
మరి ఆరో ప్రాణం ఏంటి?
మా ఆయన చిరక్ కొట్టేశారు అంతే. హలో ఎవ్రీబడి, అందరికీ నమస్కారం. Welcome to viral వంటలు. ఎలా ఉన్నారు? అంతా క్షేమమేనా? పులిహోరలో పులుండదు, మైసూర్ బజ్జీలో మైసూర్ ఉండదు, కానీ కోడిగుడ్డు పొరుటులో మాత్రం మనకి ఆలు ఉంటుంది, పన్నీర్ ఉంటుంది. మళ్ళీ వినాలనుకుంటున్నారా? కరెక్ట్, అండా బుర్జీలో ఆలు ఉంటుంది, పన్నీర్ కూడా ఉంటుంది. ఏంటి స్పెషల్ అనే కదా ఆలోచిస్తున్నారు. స్పెషల్ అంతా మా శైలక్క చేతిలో ఉంది, ఎందుకంటే ఇవాళ రెసిపీ అదే కాబట్టి. ఏమాత్రం లేట్ చేయకుండా పిలిచేద్దాం మనందరి ఫేవరెట్ శైలక్క.
అలా పిలవకు ఆకలేస్తుంది.
అలా పిలవకు ఆకలేస్తోంది, వాళ్ళకి అర్థం కాదక్క. అలా పిలవకు ఆకలేస్తోంది.
ఆలు పన్నీర్ అండా, అండా పన్నీర్ ఆలు, APA, అలా పిలవకు ఆకలేస్తుంది.
ఏ ఏ ఏ ఆకలేస్తోంది. రెగ్యులర్గా మనం చేసుకునే అండా బుర్జీ కాదు, ఆలు యాడ్ చేస్తున్నాం, పన్నీర్ యాడ్ చేస్తున్నాం.
సో అందరికీ నమస్తే అండి, నేను వచ్చేసాను. జనరల్గా ఆలుగడ్డ బుర్జీ లేకపోతే ఎగ్ పొరటు అంటాము, కోడిగుడ్డు పొరటు అంటాము. దాంట్లో ఏంటంటే ముందు ఉల్లిపాయలు వేసి వేయించి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉప్పు కారం పసుపు వేసి ఇది వేసి కొంతమంది తాలింపు వేస్తారు, కొంతమంది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు. ఆంధ్ర సైడ్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయరు. ఇన్ని చేస్తారు కదా. కానీ ఇది కంప్లీట్గా డిఫరెంట్ రెసిపీ. ఇది born and brought up from Shaila's kitchen.
Oh wow, అయితే ఇది డెఫినెట్లీ ఓ స్పెషల్ రెసిపీ అని చెప్పచ్చు.
అవును
వంటలో ABC start అవుతుంది అంటే అది కోడిగుడ్డు పొరుటుతోనే మొదలు.
అవును.
ఫస్ట్ ఫస్ట్ దాంతోనే నేర్పిస్తారు.
సో ఇందులోకి ఏంటంటే గుడ్లు కొట్టుకుంటాం మనము. అసలు ఇంకా ఎగ్స్తో పాటు ఇంకేమేమి వేస్తున్నాం ఇందులో అనేది చెప్పేస్తాను నేను. ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి ఇట్లా విడివిడిగా ఉండాలి. అల్లం ముద్ద, వెల్లుల్లి తరుగు కలపొద్దు.
ఆహా, రెండు కలపద్దు అయితే.
ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా వద్దు ఇందులో. ఇంక ఇవి అయిపోయిన తర్వాత స్ప్రింగ్ ఆనియన్స్ ఆప్షనల్ ఉన్నాయి కాబట్టి వేస్తున్నాను,
అది మా అక్క సిగ్నేచర్ ఐటమ్ అన్నమాట.
లేకపోతే వేసేదాన్ని కాదు. అన్నిటికంటే స్పెషల్ ఏంటంటే ఇందులో ఒకటే ఒక ఆలుగడ్డ, కొద్దిగా పన్నీర్ తురుము.
Okay fine.
Paneer can be పాలది అయి ఉండొచ్చు, సోయాది కూడా అయి ఉండొచ్చు, ఏదైనా పర్వాలేదు.
సో టోఫు అయినా పర్వాలేదు, పన్నీర్ అయినా పర్వాలేదు.
ఇదిగోండి ఇక్కడ పెంకు పడింది కదా, దీన్ని కనుక మనం సక్సెస్ఫుల్గా బయటకు తీయాలంటే ఒక టిప్ అనుకోకుండా వచ్చింది కాబట్టి చెప్తున్నాను. దీంతో ఇట్లా ఇట్లా అంటే అది వచ్చేస్తుంది, వచ్చేసింది.
అరే వా, నిజంగానే అదొక మిరకల్ టిప్ లాగా ఉంది.
జనరల్గా అది తీయటం చాలా కష్టపడతారు, కానీ ఎప్పుడైనా కానీ గుడ్డు వెనక తిప్పి ఇట్లా ఇట్లా అంటే దానికి అతుక్కొని వచ్చేస్తుంది పెంక ఎప్పుడు. అండ్ ఇంకొక విషయము, కంపల్సరీ గుడ్లు బయట నుంచి వచ్చిన తర్వాత కడగాలి. కనీసం 10-15 నిమిషాలు నానబెట్టి గుడ్లు కడిగిన తర్వాతనే వాడాలి.
అప్పుడు మాత్రమే వాడాలి. కరెక్ట్. అక్క ఉల్లిపాయలు వేసి కదా గుడ్లు వేయాలి, ఫస్ట్ గుడ్లు వేసేస్తున్నాం మనం, మర్చిపోయారా?
ఆహా, చెప్పాను కదా స్పెషల్ అని.
మర్చిపోవడం లాంటి పదాలు మన డిక్షనరీలో ఉంటాయి, అక్క డిక్షనరీలో ఉండదు.
కాదు, చిన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మీరు ఎన్ని అండా బుర్జీలు తిన్నారు కదా, I'm sure ఇది మాత్రం తినలేదు. అన్నీ బాగుండి ఉండొచ్చు.
తినలేదు అంతే, తినం కూడా ఇప్పటిదాకా టేస్ట్ కూడా చేసి ఉండం ఇంత వెరైటీ అండా బుర్జీ. జాగ్రత్తగా తిప్పాలా, తిప్పేయచ్చా?
లేదు, ఇక్కడే టెక్నిక్ ఉంది. దీన్ని ముందు అసలు ఇట్లా బ్రేక్ చేయాలి. బ్రేక్ చేసిన వెంటనే అండా బుర్జీ కలిపినట్టు ఇట్లా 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 తిప్పేయకూడదు. అప్పుడు ఏమవుతుందంటే ఎల్లోలు వైట్లు మిక్స్ అయిపోతే అంత టేస్ట్ అనిపించదు.
కలిసిపోతాయి.
సో దేనికి దానికి ఉండేటట్టు తిప్పుకోవాలి కొంచెం కొంచెం.
ఇది నిజంగా ఉందా? అట్లా మొత్తం కలిసిపోతే టేస్ట్ స్ప్రెడ్ అయిపోతుంది అన్నట్ట?
నాకు నచ్చదు స్ప్రెడ్ అవుతుంది అని కాదు, మిక్స్డ్ టేస్ట్. ఏ ఇంగ్రీడియంట్ ఎగ్లో వైట్కి ఒక టేస్ట్ ఉంటుంది డిఫరెంట్గా, ఎల్లోకి ఒక టేస్ట్ ఉంటుంది.
అసలు ఇంత క్షుణ్ణంగా పరిశీలించి ఎల్లో టేస్ట్ ఎల్లోకి, వైట్ టేస్ట్ వైట్కి డిఫరెన్షియేటివ్గా చెప్తున్నారంటే మీకు నమస్కారం. మీలో ఉన్న సరస్వతికి నా పాదాభివందనం.
నమస్తే.
అసలు
లేదు లేదు, జీతే రహో బేటీ. ఇదిగోండి ఇట్లా ఉండగానే మనము అందుకని ఏం చేస్తారంటే ముందు గుడ్లన్నీ ఒక దగ్గర పోసేసుకొని ఇట్లా పేస్తే మనకి తక్కువ టైంలోనే టక్కని ఇట్లా విడిపోతుంది.
బై the way ఏం చేస్తున్నారు ఇప్పుడు?
సీక్రెట్గా ఏదో చేసేస్తున్నా. దీప్తి పనిలో దీప్తి ఉంటే శైలజ పనిలో శైలజ ఉంది. ఇది ఆలుగడ్డ అండి. పొట్టు తీసేసిన తర్వాత మంచిగా ఇట్లాగా ఒక హాఫ్ ఆలుగడ్డ చాలు. 8-9 కోడిగుడ్లకి ఇది పెద్దగా ఉంది. ఒక హాఫ్
మళ్ళీ మళ్ళీ పైది కిందది కలిపేస్తే వైట్ ఎల్లో కలిసిపోతుందేమో అని అతి సున్నితంగా కలుపుతున్నా.
అయిపోయింది, ఆ సెక్షన్ అయిపోయింది. ఇంకా మీరు ఏం చేసినా అది కలవదు.
ఇప్పుడు చూడండి అయితే నా ప్రతిభ.
చూస్తున్నా చూస్తున్నా నేను దీప్తి అత్తగారిని అయితేనా
మా అత్తగారు ఎంత మంచి ఆవిడ.
సేమ్ సితార్ అయ్యేది. సేమ్ అలానే పన్నీర్ కూడా వేస్తున్నాను. నేను వేసేటప్పుడే కలిపేస్తున్నాను చూసారా.
నువ్వు అసలు తోపక్క.
ఇప్పుడు నేను చేస్తున్నది పన్నీర్ తోపు.
కొంచెం పడుతుంది, జస్ట్ ఒక 40 to 50 grams of paneer పడుతుంది. సేమ్ లైక్ ఆలుగడ్డ కూడా అంతే, 50 గ్రామ్స్ ఆఫ్ ఆలుగడ్డ.
ఈ వంట చూస్తుంటే నాకేమనిపిస్తుంది తెలుసా, ఎస్పెషల్లీ డైటింగ్లో ఉన్న వాళ్ళకి ప్రోటీన్ తినాలి ప్రోటీన్ తినాలి అంటారు కదా, ఎగ్గులో ఫుల్ ప్రోటీన్, పన్నీర్లో ఫుల్ ప్రోటీన్, మీరు టోఫు ప్రిపేర్ చేసుకుంటే దాంట్లో ఫుల్ ప్రోటీను, అస్సలు సూపర్ ఉంది ఇది.
యా, అవును అవును, సింపుల్. ఇప్పుడు ఉప్పు, పసుపు, కారం, మసాలాల్లో ఫస్ట్ వేస్తుంది మనం ఉప్పు. ఇంతవరకే, అది కూడా మొత్తం కర్రీకి వేయకూడదు. జస్ట్ ఆల్ దీని ఈ మూడింటికి ఎంత అవసరమో దానికి జస్ట్ తడి పొడిగా వేస్తున్నాం.
ఆలు వరకే వేస్తున్నాం అన్నట్టు. మొత్తం ఎందుకు వేయద్దు ఇప్పుడే?
ఎందుకంటే ఉల్లిపాయలు వేగాలి మనకి. మొత్తం ఇందులోనే వేస్తే ఉప్పు అంతా ఇందులోనే ఉండే ఎక్కువైపోతుంది.
అర్థమైంది, ఉల్లిపాయలు కూడా ఆ రెస్పాన్సిబిలిటీని షేర్ చేసుకోవాలి కదా.
ఎస్, ఈ కోడిగుడ్డు, పన్నీరు, ఆలు కలిపి ఒక 3 to 4 minutes ఉంటే చాలు దీనిలో. ఇప్పుడు తీసేసి మనం వేరే బౌల్లో మార్చుకోవచ్చు.
ఓకే.
నీకు ఇష్టమైన వంట ఏంటి?
వంట నాకు పులిహోర చాలా ఇష్టం, అది కూడా చింతపండు పులిహోర, పంచప్రాణాలు, మామిడికాయ పప్పు చాలా చాలా ఇష్టం.
మరి ఆరో ప్రాణం ఏంటి?
మా ఆయన.
మన హీరో కమ్స్
ఆనియన్స్
ఆనియన్స్. ఇవి ఒక 4-5 ఉల్లిపాయలు, మీడియం సైజ్ ఆనియన్స్ 4 or 5 నిలువుగానే తురుమాలి ఈ పర్టికులర్ రెసిపీకి.
ఇట్లాగా నిలువుగా తురుముకోవాలా? ఓకే.
సన్నగా నిలువుగా తురిమితే
బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటాం కదా సన్నగా నిలువుగా.
బాగా గుర్తు చేశారు. ఇప్పుడు బిర్యానీలో ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా వేగుతాయో అలా వేగాలి ఇది.
నేను చెప్పానా?
సో ఇప్పుడు కూడా ఫస్ట్ ఏం వేయాలి?
సాల్ట్.
అమ్మయ్యా, ఇందాక ఒక హాఫ్ టీ స్పూన్ నుంచి ముప్పావు టీ స్పూన్ వరకు వేసాము. ఇప్పుడు ఒక 1 టీ స్పూన్ ఫుల్గా వేసేస్తున్నాం.
అంటే ఇందాక మనం వేసింది వీటి వరకు, ఇప్పుడు ఆనియన్స్ ఫ్రై అవ్వడం కోసం ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాం.
ఎస్, ఎగ్జాక్ట్లీ.
ఓకే.
మొత్తం కలిపినాక ఒకసారి టేస్ట్ చూసి మళ్ళీ వేస్తాం.
కానీ నా లైఫ్లో టేస్ట్ చేయలేదక్క. Egg taste, aloo taste, paneer taste, మూడు టేస్ట్లు కలిస్తే ఎలా ఉంటాయి
ఇలా ఉంటుంది.
అదే తిన్నాక చెప్తా. కానీ ఇది నీ ఓన్ రెసిపీనా?
ఎస్, 100% నా ఓన్ రెసిపీ.
అసలు నీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది మూడు కలపాలని?
ఎందుకు వచ్చిందంటే సేమ్ ఇందాక ప్రోటీన్ అన్నారు కదా, అక్కడి నుంచి వచ్చింది. ఇంకొకటి ఎందుకు వచ్చిందంటే ఛాలెంజ్ చేద్దాం అనుకున్నాను యాక్చువల్లీ నేను. ఇందులో ఏముంది చెప్పుకోండి చూద్దామని, అందులోంచి వచ్చింది. నిజంగా ఒక్కళ్ళు కూడా చెప్పలేదు.
సో ఇది పన్నీర్ అని, ఇది ఆలు అని ఎవ్వరు చెప్పలేరు.
ఇందులో ఎగ్ బుర్జీలో నేను ఏం కలిపాను, చెప్పిన వాళ్ళకి ఇంత, చెప్పిన వాళ్ళకి ఇది అని చెప్పి నేను కాంపిటీషన్ పెట్టాను గెట్ టుగెదర్లో. ఒక్కళ్ళు కూడా చెప్పలేదు.
కలర్, ఈ కలర్ వచ్చేదాకా మనం వెయిట్ చేయాలి.
బిర్యానీ రంగులో, బిర్యానీలో మనం పైన వేసుకునే ఫ్రైడ్ ఆనియన్స్ స్టైల్లో వచ్చేసింది.
ఎస్, ఇప్పుడు మిగతా అన్నీ వేసేస్తున్నాను గబగబా. ఫస్ట్ వెల్లుల్లి. చెప్పాను కదా స్ప్రింగ్ ఆనియన్స్ ఆప్షనల్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఉంది కదా, నేను ఎందుకు మీరు మంచిగా నా కోసం నేను వస్తున్నానని ముందు ఉల్లిపాయ.
అసలు అక్కడ మెంతి కూర పెడితే ఆ మెంతాకు కూడా పడేది అందులో, అది వేరే విషయం.
అవును, లేదు ఇందులో మెంతి కూర వేయను.
వద్దా అమ్మా?
ఒక హాఫ్ టీ స్పూన్. ఇది ధనియాల జీలకర్ర పొడి, దీంట్లో ఎలాంటి మసాలా పడదు. ఇది కూడా 1 టీ స్పూన్. అండ్ దీప్తికి ఇష్టమైన కరివేపాకు,
కర్రేపాకు
నాకు ఇష్టమైన కారం.
నాకు కూడా కారం చాలా ఇష్టం అక్క. తింటే ముక్కులోంచి కారుతూ ఉంటే ఆ మజానే వేరు, ఆ కిక్కే వేరు.
2,
ఇయ్యండి అక్క, ఇంకా స్పైసీగా తిందాం.
3, మన ఇద్దరం కలిస్తే ఏం లే. ఇట్లా కారం వేసి పెద్దగా వేగక్కర్లేదు, కొంచెం అటు ఇటు వేగగానే మనం ఇది వేసి కలుపుకుందాం.
ఇలా కబుర్లు చెప్పుకునే లోపు అయిపోయింది కూర. అన్నీ వేసేసినట్టేనా?
కూర అయిపోతుంది, తింటం కూడా అయిపోతుంది.
తినడం కూడా అయిపోతుంది.
అన్నీ వేసినట్టే, అన్నీ పడ్డట్టే. ఇంకేమున్నాయి కావాల్సినవి?
కొత్తిమీర గార్నిషింగ్ లాస్ట్ స్టెప్. దాని తర్వాత ఏంటి?
పర్వాలేదు, మా చెల్లి అనిపించావు.
దాని తర్వాత ఏంటి?
అన్నం, కొత్తిమీర.
చూడండి అక్క, అన్నం కూడా రెడీగా ఉన్నాయి. ఎప్పుడెప్పుడు మీరు అసలు
అసలు ఇది ఎక్కడ టార్చర్ అండి నాకు. ఇది ఒత్తుగా కలపాలి, మన విజయవాడ అమ్మాయి కలిపినట్టు.
అసలు నేను అన్ని ఐటమ్స్ డార్క్గానే కలుపుతా, అన్నం తక్కువ కూర లెక్క.
చూసా మొన్న చేపల పులుసు తింటుంటే చూసా, పులుసులో అన్నం మెతుకులేసింది నాలుగు.
విషారా అసలు కలరే నోరు ఊరిపోతుంది. ఇర్ర కొట్టేశారు అంతే. చాలా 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 బాగుంది. ఈజీగా, ఎస్పెషల్లీ రాత్రిపూట తక్కువ తింటామని అనుకునే వాళ్ళు ఇది కర్రీ ఒకటి ప్లాన్ చేసుకొని తిన్నా సరే వెయిట్ లాస్కి హెల్ప్ అవుతుంది, హెల్త్కి చాలా మంచిది. And at the end of the day చాలా సింపుల్గా అయిపోతాయి. అప్పుడప్పుడు ఇంట్లో ఒక్క ఆలుగడ్డే ఉంటుంది, కొంచెం పన్నీరే ఉంటుంది, 2-3 గుడ్లే ఉంటాయి.
ఇలా
అన్నీ తలా కొంచెం కలిపామనుకోండి, క్వాంటిటీ బోల్డ్ అవుతుంది, టేస్ట్ ఇరగదీసేస్తుంది.
సూపర్,
మీకోసం ఏరి కోరి చూజీగా సెలెక్ట్ చేసిన సక్సెస్ఫుల్ వైరల్ వంటలు, సో that మీరు వంట చేస్తే సక్సెస్ అవ్వాల్సిందే అంతే.
100%.
ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thank you so much.
Thank you so much.
నమస్తే, బాయ్ అక్క.
Bye అండి, బాయ్ దీప్తి.
Host saree courtesy from Sakhi, the house of Kanchi Weaves, KPHB Road number 1, Hyderabad.